హాయ్ అండి, నిమ్మకాయ పులిహోర చాలామంది చేసి చూపించమని అడుగుతున్నారు, వారి కోసం చేస్తున్నానండి. ముందుగా అన్నము ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత దానికి కావాల్సిన పదార్థాలు క్యారెట్, పల్లీలు, పచ్చిమిర్చి, జీడిపప్పు, కరివేపాకు, కొత్తిమీర, పోపు దినుసులు, కొద్దిగా అల్లము ఒక ఇంచి, నిమ్మరసము, కొంచెం బెల్లము, తర్వాత ఇంగువ కొంచెం. తయారీ విధానం తయారీ విధానం నేర్చుకుందాం రండి ఫ్రెండ్స్. ఇంకా నాకు చూపించదు, తీస్తే మొత్తం కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. తర్వాత కొద్దిగా నెయ్యి, టేస్ట్ కోసం కొంచెం నెయ్యి. ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. నేను ఇక్కడ కారం లేనివి తీసుకుంటున్నాను, అందుకే ఎన్ని వేస్తున్నాను. తర్వాత మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. కొన్ని పల్లీలు పల్లీలు బాగా ఫ్రై అవ్వాలి, వెయిట్ చేద్దాం అయ్యేదాకా. తర్వాత కొంచెం బెల్లం మెత్తగా దంచుకుందాం. పల్లీలు ఫ్రై అవుతున్నాయి. తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. కొంచెం జీలకర్ర, ఈలోపు ఇక్కడ బెల్లం దంచుకుందాం. అయిపోయింది. ఇలా గోల్డ్ కలర్ రావాలండి. వచ్చినాక మనం దంచిపెట్టు తురుము పెట్టుకున్న అల్లము, అలాగే పచ్చిమిర్చి మన రుచికి తగినంత, ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాయి. తర్వాత జీడిపప్పు, ఇవి కొంచెం ఫ్రై అయ్యాక క్యారెట్ ఒక కప్పు, ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. కొద్దిగా కరివేపాకు, ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాము ఇందులో. తర్వాత కొంచెం రైస్లో వేసుకుందాం. ఇది మనకి బాగా ఫ్రై అవ్వాలి. కొద్దిగా పసుపు, ఇవన్నీ బాగా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోనే మనం దంచుకున్న బెల్లం వేసుకుందాం. బెల్లం ఎందుకంటే పులుపుని బాగా బ్యాలెన్స్ చేస్తుంది, అందుకోసం బెల్లం. ఫైనల్గా పోపు ఇలా కొంచెం పక్కకి అనుకొని ఇంగు వేసుకుందాం. కొద్దిగా ఇంగువ. ముందు ఎందుకు వేయలేదంటే బాగా ఫ్రై అయిపోయి నల్లగా అయిపోతుంది, అందుకని చెప్పి వేయలేదు. ఇలా లాస్ట్లో వేసుకోండి, బాగుంటుంది. ఇదంతా ఫ్రై అయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. ఇది అయిపోయిందండి. దీనిని ఇప్పుడు మనం కొద్దిగా నిమ్మరసం ఇందాక వేసుకోలేదు కదా, ఇది మనం పోసుకుందాం. మన రుచికి ఎంత సరిపోతే అంత. ఒక పది నిమిషాలు ఇలా ఐదు నిమిషాలు కలుపుకుందాం. కొంచెం వేడి తగ్గింది. దీనిని రైస్లో వేసేసుకుందాం. ఇలా రైస్లో వేసేసుకొని పూర్తిగా ఇలా కలిపేసుకుందాం. పులిహోరకి ఎప్పుడు కూడా అన్నం పొడి పొడులాడుతూ ఉండాలండి, అప్పుడే పులిహోర బాగుంటుంది. లేకపోతే మెత్త మెత్తగా చేతికి అతుక్కుంటూ ఉంటుంది. ఇలా మీరు కలుపుకోండి. దీంట్లో ఒక్కొక్కసారి ఉప్పు చూసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకోండి ఈ స్టేజ్లోనే, తర్వాత అయితే కలవదు. సాల్ట్ తగ్గిందని అనిపించిందండి, అందుకని మళ్ళీ కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మీరు చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి, మీరు ఎంత తినగలరో అంత వేసుకోండి.
దీనిని ఇలా ఒక గంట పక్కన పెట్టుకున్నారంటే పులుపు తీపి అంతా మా రైస్ పట్టేసి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసుకొని చూడండి, టేస్ట్ మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కండి. నా బయోలో యూట్యూబ్ ఛానల్ లింక్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank.